అధ్యయన సందర్శన కార్యక్రమంలో భాగంగా గృహ మరియు పట్టణ వ్యవహారాల parliament committee chairman, Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కమిటీ సభ్యులతో కలిసి కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్లో పలు అభివృద్ధి పథకాల అమలు స్థితిపై విస్తృత సమీక్ష, అభిప్రాయాలు సేకరించారు. కవరట్టిలో నిర్వహించిన ఈ సమీక్ష సమావేశంలో లక్షద్వీప్ పరిపాలన, కేంద్ర గృహ పట్టణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ, ఆర్థిక శాఖ, కవరట్టి స్మార్ట్ సిటీ అధికారులు, హడ్కో, ఎన్బీసీసీ, కెనరా బ్యాంక్, ఇతర సంబంధిత సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. సమావేశంలో గృహ నిర్మాణం మరియు పట్టణాభివృద్ధికి సంబంధించిన ప్రధాన కేంద్ర పథకాలైన స్వచ్ఛ భారత్ మిషన్, అర్బన్ అమృత్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, పీఎం స్వానిధి పథకాల పురోగతి, ప్రాజెక్టుల పనితీరు, ఎదురైన సమస్యలు, భవిష్యత్ కార్యాచరణలపై లోతైన చర్చలు నిర్వహించారు. అలాగే కవరట్టి స్మార్ట్ సిటీలోని ఐసీసీసీ ఎస్పీవీ నిర్వహణ, హడ్కో, ఎన్బీసీసీ సంస్థల పనితీరు, ప్రాజెక్టుల వేగవంతమైన అమలుకు అవసరమైన చర్యలు పరిశీలించారు. అధికారులు, ప్రతినిధులు సూచించిన అవసరాలు, ప్రాజెక్టుల అమలు కోసం కోరిన ప్రత్యేక సదుపాయాలను శ్రద్ధగా వినిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాటిని కేంద్ర ప్రభుత్వానికి సమగ్రంగా సిఫార్సు చేస్తానని హామీ ఇచ్చారు. కేంద్ర పథకాల ద్వారా లక్షద్వీప్లో గృహ పట్టణ మౌలిక వసతులు మరింత మెరుగుపడేలా పార్లమెంటు కమిటీ కృషి చేస్తోందని ఆయన సమావేశంలో స్పష్టం చేశారు.